రోజు హవేలీ కార్ గ్యారేజ్కి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా పిల్ల కారు గోడకేసి గుద్దేసిందని చెప్పాను కదా, రేడియేటర్ అయితే పగిలిపోయింది. దాన్ని కొత్త రేడియేటర్ చేయించడానికి అయితే వచ్చాను అనమాట. పొద్దుట 10ంటికి వస్తే మధ్యాహ్నం 3 అయింది టైం, ఇంకా పని అయితే అవ్వలేదు. పిల్లోడు వచ్చేసి ఇంకా అవ్వలేదని చెప్పాడు. నాకు ఆకలేసింది, ఏదైనా ఆర్డర్ పెట్టరా అని చెప్తే మొత్తం మీద దీని రూబ అంటే షబర్మా టైప్ ఉంటుంది. కాకపోతే అది షబర్మా అయితే కాదు, దానికి వేరే పేరు ఉంది. అది అయితే తీసుకున్నాడు అనమాట ఇద్దరికీ. కాకపోతే ఆ షబర్మా ప్యాకింగ్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. అవి ప్యాక్ చేసిన పద్ధతి కానీ వాటికి ఇచ్చిన కవర్, లగేజ్ కవర్ అయితే చాలా సూపర్గా ఉంది. దాంట్లో అల్యూమినియం పేపర్ అయితే ఉందన్నమాట, వేడిపోకుండా. బ్యాగ్స్ రెండు బ్యాగ్లు, చెరుకు షవర్మాకి చెరుకు బ్యాగ్ అయితే ఇచ్చాడనమాట. చాలా అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇచ్చేసి 3 దినార్లు అయినాయి అనమాట రెండింటికి కలిపి. మొత్తం మీద రేడియేటర్ షాప్కి అయితే వచ్చాము. మా ఓడి తెచ్చిన రేడియేటర్ ఇన్నోవా కారు వేరే మోడల్ అయితే తెచ్చేసాడనమాట. అక్కడ గ్యారేజ్ వాడు అయితే నన్ను కూడా వెళ్ళి ఈ మోడలే 2014 మోడల్ అయితే తెమ్మని చెప్పాడు అనమాట. అక్కడికి వెళ్తే ఫ్యాన్లు, రేడియేటర్లు, సెకండ్ హ్యాండ్ కొత్తవి బ్యాటరీలు, అమ్రాన్ బ్యాటరీలు, ఇంకా చాలా స్పేర్ పార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మా పోయిన రేడియేటర్ అయితే ఇది. ఆ ఫ్యాన్ మొత్తం చూసారు, అక్కడైతే పగిలిపోయింది అనమాట. కొత్తది అయితే ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.